లింగ సత్రం ఇవాళ ఆ సత్రానికి సంబంధించి నూతన ధర్మకర్త మండలి ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన శ్రీ రెడ్డప్ప గౌరవనీయులు ఏపీఎస్ ఆర్టీసీ చైర్మన్ వారికి, అలాగే వేదికను అలంకరించిన ఇతర పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, మీడియా వారు, భక్తులు అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను.
పార్టీ నగర అధ్యక్షులు వీరంకి పండు గారికి, మరి వేదికను అలంకరించినటువంటి సోదరి కడియాల విజయలక్ష్మి గారు, చెరుకూరి గణేష్ గారు, మా సోదరులు మాణిక్యాలరావు గారు, మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి బోర్డు డైరెక్టర్స్, అదేవిధంగా చైర్మన్గా నల్ల బసవ లింగ సత్రం గౌరవరం చైర్మన్గా నియమితులైనటువంటి సోదరులు లోవరాజు గారు, గౌరవ ఎండోమెంట్ ఈఓ గారు, ఇక్కడ వచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క పూర్తి స్థాయి కమిటీని జనసేన పార్టీకి కేటాయించినటువంటి ఏలూరు గౌరవ శాసనసభ్యులు సోదరులు బడేటి రాధాకృష్ణ గారికి, చంటి గారికి జనసేన పార్టీ తరపు నుంచి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే చెప్పారు, ఎందుకంటే ఇక్కడ ఈ దేవస్థానం చాలా పురాణ దేవస్థానం, దీనికి చాలా చరిత్ర ఉంది. ఈ యొక్క దేవస్థానం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా ఎక్కడైనా కానీ ఒక దేవస్థానం దేవస్థానం డెవలప్ అవ్వాలన్నా, ఒక విద్యాలయం ఏదైనా స్కూల్స్ డెవలప్ అవ్వాలన్నా అక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దల యొక్క సహకారం లేనిదే ఏది కూడా అది ఇంప్లిమెంట్ కాదు. ఇప్పుడే చెప్పారు, ఎందుకంటే మరి కట్టా సుబ్బారావు రోడ్లు ఉన్నటువంటి పెద్దలందరూ దాంట్లో ప్రధాన భూమికి పోసినటువంటి శ్రీధర్ బాబు గారు వారి యొక్క సారథ్యంలో యొక్క దేవస్థానం చాలా అభివృద్ధి చెందింది. దాన్ని మరుగున పడినటువంటి ఈ దేవస్థానాన్ని స్థానికంగా ఉన్నటువంటి వారే దీన్ని పరిరక్షించుకున్నారు అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ఈ దేవస్థానం ఈ సత్రం ఉందనేటటువంటి విషయం మాలాంటి వాళ్ళకి తెలియదు. మరి ఇట్లా ఉంది అనగానే అది మాకు కేటాయించండి, మా లోవరాజు వాళ్ళు ఉన్నారని చెప్పేసి మరి ఎమ్మెల్యే గారు చెప్పంగానే ఈ యొక్క పూర్తి స్థాయి కమిటీని చైర్మన్తో సహా డైరెక్టర్స్ అందరినీ కూడా కేటాయించారు. ఇక ప్రధాన బాధ్యత ఏంటంటే ఇక ఈ యొక్క చైర్మన్ గారిది, వారి యొక్క సహచర బోర్డు మెంబర్సు, మరి ముఖ్యంగా ఈఓ గారు, వీరందరూ కలిసి ఒక కోఆర్డినేషన్గా ఈ దేవస్థానాన్ని ఇంకా డెవలప్ చేసేటువంటి దేవుని యొక్క అనుగ్రహం పొందే విధంగా, దేవుడి యొక్క అనుగ్రహంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మన్ననలు పొందే విధంగా ఈ దేవస్థానాన్ని అభివృద్ధి పరచాలని మన జనసేన పార్టీ, ఎందుకంటే వాళ్ళ సనాతన ధర్మం పట్ల మరి దేశంలోనే మొట్టమొదటి వ్యక్తిగా ప్రచారకర్తగా ఉన్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, వారి యొక్క ధర్మాన్ని కూడా మనం పాటిస్తూ ఈ రోజునే, ఎందుకంటే కొద్దిపాటి ఆదాయం ఉన్నటువంటి ఈ స్థలాల ఇచ్చేట ద్వారా వచ్చేటువంటి ఆరు లక్షల అరవై వేల రూపాయలు, మరి నిల్వ ఇరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు నిల్వ ఉంది. అది కూడా వివిధ రూపాల్లో సమీకరించుకున్నటువంటి ఆదాయం, అంటే అద్దెల రూపంలో. ఎందుకంటే ఇది పెద్ద టెంపుల్ కాదు, ఏదైనా భక్తులు వచ్చి ఇక్కడ విరాళాలు ఇచ్చి లేదా హుండీలో డబ్బులు వేసి దాని ద్వారా సమకూర్చడానికి. మరి ఈ యొక్క టెంపుల్ ఇంకా పెద్దగా మనం విస్తరింపజేసి ఇప్పుడు ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో దేవస్థానానికి సంబంధించినటువంటి వాటిని పరిరక్షించుకొని ఇంకా దీని యొక్క ఆదాయం పెరిగే విధంగాను, ఎందుకంటే దేవస్థానము టెంపుల్స్ అంటేనే ధర్మకర్తల మండలి అంటేనే ఒక రూపాయి మనం తీసి జోబిలో తీసి దానికి పెట్టేటువంటి బాధ్యత ఇది. ఇదేదో పొలిటికల్ సెక్షన్ కాదు, పొలిటికల్గా లేదా రాజకీయాలుగా ఇచ్చిపుచ్చుకునేటువంటి వాతావరణం ఉండేటువంటి విభాగం కాదు ఇది. ఎందుకంటే దీంట్లో పూర్తిగా నిమగ్నమై దేవుని యొక్క ఆశీస్సుల కోసం, దేవుని యొక్క అనుగ్రహం కోసం మనం నిరంతరం కూడా డిపార్ట్మెంట్ను కలుపుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇంకా మనం వచ్చినటువంటి ఈ యొక్క పీరియడ్లో, ఈ యొక్క రెండు సంవత్సరాలు పీరియడ్లో మనం ఏ ఏ రకంగా డెవలప్మెంట్ చేయగలుగుతాం, దీనికి భక్తుల యొక్క సహకారం కావాలి, స్థానికుల యొక్క కోఆర్డినేషన్, స్థానికుల యొక్క కాంట్రిబ్యూషన్ కావాలి. దాన్ని ఏ రకంగా మనం సమీకరించుకొని దీంట్లో ఇంకా ఇప్పుడు షాపులు ఇచ్చారు, ఇంకా కొన్ని దాన్ని విస్తరించుకొని ఇంకా ఎక్కడైనా ఏమైనా మనం నూతనంగా దీనికి ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని దీన్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత పూర్తిగా మరి లోవరాజు గారు ఈ యొక్క ధర్మకర్తల మండలికి రథసారథిగా వారందరినీ కూడా మంచి ఆలోచనతో ముందుకు తీసుకొని ఈవో గారిని కలుపుకొని ఈవో గారి యొక్క డైరెక్షన్స్, మన డైరెక్షన్స్, కోఆర్డినేషన్, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు, భక్తులు వారి యొక్క సహకారం తీసుకొని మరి మీ యొక్క పీరియడ్లో ఒక మంచి పేరుని మన జనసేన పార్టీకి, కూటమి ప్రభుత్వానికి, మన శాసనసభ్యులకు, మనకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి లోవరాజు గారికి, అదేవిధంగా వారి సహచరులైనటువంటి డైరెక్టర్స్కి, బోర్డు మెంబర్స్ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.